Hi friends, welcome to my channel. Friends చూడండి, అంత మంచు ఎలా ఉందో నాకు, ఇదంతా మంచే. ఇక్కడ ఎన్విరాన్మెంట్ పూర్తిగా మంచే ఫ్రెండ్స్. చూడండి, వెహికల్స్ ఏది వచ్చినా రోడ్లో ఏ బండి మన జస్ట్ ఒక 50 అడుగుల దూరంలో మాత్రమే కనిపిస్తుంది, తర్వాత ఏం కనిపించదు. చూడండి, మంచు ఫుల్గా ఉంది. చూడండి మంచు ఎలా ఉందో, పూర్తిగా రోడ్డు ఏమాత్రం కనిపించలేదు ఫ్రెండ్స్. వెహికల్స్ ఏదొచ్చినా కూడా అసలు ఏం అర్థమైతే కాలేదు నాకైతే. ఎంత స్లోగా పోతున్నా అంటే అంత స్లోగా పోతున్నా జర్నీలో. చూడండి, ఈ విధంగా పెట్టుకుంటే ఏ కనిపించదు అసలు. ఇట్లా ఓపెన్ చేస్తేనే, ఇట్లా ఓపెన్ చేసినామంటే అది మంచు అనేది కప్పేస్తుంది మొత్తం అంతా. అది అక్కడ ఇంకొక వెహికల్ వస్తుంది, అది దగ్గరకు వచ్చినాక ఎవరిందో అర్థం కాదు. సరే ముందుకెళ్దాం. అంతే, ఏం లేదు. నా వెనక ఏమొచ్చిందో అర్థం కాదు. చూడండి, దగ్గరకు వచ్చినాక ఇంకా ముందు పక్క అసలు ఏం తెలియడం లేదు కదా. ఇలా మంచు పడుతున్నప్పుడు ఇట్లా వీడియో తీయడం కూడా చాలా తప్పే. బట్ ఏమంటే జస్ట్ కొంచెం సేపు కాబట్టి కొంచెం చూసుకుంటూ బయలుదేరుతున్నాను. అది అక్కడ ఇంకో వెహికల్ వస్తాను చూడండి, ఆటో. దగ్గరకు వచ్చినాక ఏం తెలియడం లే. ఓకే ఫ్రెండ్స్, ఇంతటితో స్టాప్ చేస్తున్నాను. ఇలా ఎవరు డ్రైవింగ్ అయితే చేయొద్దు. అంటే నేను అంటే ఇట ఈ విధంగా డ్రైవింగ్లో ఇట్లా సెల్లు పెట్టుకుని ఈ విధంగా ఆటలు ఆడొద్దు. నేనంటే జస్ట్ మీకు చూపిద్దామని ఒక అవగాహన కోసం మాత్రమే చూపిస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, అందరూ జాగ్రత్తగా వెళ్ళండి. Safe journey, happy journey. Thank you to all.